అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకి సంబంధించి భారీ శుభవార్త. కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఈ తరుణంలో వీరందరికీ కూడా జీతాలు భారీగా పెంచడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరా వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీతాలు పెంచిన ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు శుభవార్త చెప్పింది. సో జీతాల పెంపు విషయంలో దేవాదాయ శాఖ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ పరిధిలో ఆలయాలు కేసన కేశఖండన శాలల్లో విధులు నిర్వర్తించే నాయి బ్రాహ్మణులకు కనీస కమిషన్ను పెంచారు. గతంలో నెలకు ఇరవై వేలు ఉండగా అది కాస్త ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇప్పటి వరకు కనీస కమిషన్ ఇరవై వేలు ఉండగా దాన్ని మరో ఐదు వేలు పెంచుతామని ఎన్నికల సమయంలో కూటమి హామీ ఇచ్చింది. ఇటీవలే దేవాదాయ శాఖపై సమీక్ష చేసిన సీఎం చంద్రబాబు గారు ఆ హామీని అమలు చేయాలని ఆదేశించారు. ఈ క్రమంలో దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో వంద రోజులకు పైగా కేశఖండన విధులుండే నలభై నాలుగు ప్రధాన ఆలయాల్లోని నాయి బ్రాహ్మణులకు కమిషన్ ఇరవై ఐదు వేలకు పెంచుతూ దేవాదాయ శాఖ ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి జి జయలక్ష్మి గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ప్రభుత్వం కనీస మొత్తంగా ఇరవై ఐదు వేల రూపాయల భృతిని నాయి బ్రాహ్మణులకు అందేలా నిర్ణయం తీసుకున్నారు.